Hi friends, welcome back to my dream home YouTube channel. Friends, ఇల్లు కొనే ముందు చాలా ముఖ్యమైన విషయాలని గమనించాల్సి ఉంటుంది. అందులో ముఖ్యమైన 6 విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అందులో ఫస్ట్ది లొకేషన్ అండి. సెకండ్ వన్ వచ్చి లీగల్ అండ్ క్లియరెన్స్. ఈ 6 ముఖ్యమైన విషయాలు చెప్పిన తర్వాత ఒక్కొక్క దాంట్లో ఏ ఏ విషయాలు గమనించాలనే విషయాల గురించి కూడా మనం మాట్లాడుకుందాము. First location, second one legal and clearance, third one construction quality, fourth one budget and finance అండి, ఫిఫ్త్ వన్ house సరౌండింగ్స్, ఇంటి చుట్టుపక్కల ప్రాంతాలు, సిక్స్త్ పాయింట్ వచ్చి లాస్ట్ వన్ సిక్స్త్ పాయింట్ వచ్చి ఫ్యూచర్ ప్లాన్స్ అండి. ఈ 6 విషయాలని గమనించి, సారీ, ఈ 6 విషయాల్లో ఒక్కొక్క దాంట్లో ఏమేమి గమనించాలనేది కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ 6 పాయింట్లను గమనించినట్టయితే ఒక మంచి ప్రాపర్టీ కొనడానికి మనకు చాలా యూజ్ఫుల్ అవుతుంటాయి. మంచి ప్రాపర్టీని కొనగలుగుతామండి. సో దీంట్లో ఫస్ట్ది లొకేషన్ అండి. లొకేషన్ అంటే ఆ ప్రాంతం, మనం ఇల్లు కొనాలనుకునే ప్రాంతము, దాంట్లో ఏమేమి చూసుకోవాలనేది తెలుసుకుందాం. ఈ ప్రాంతం డెవలప్ అవుతుందా లేదా అనేది గమనించాల్సి ఉంటుంది ఫస్ట్. తర్వాత ఈ ప్రాంతంలో రైల్వే స్టేషన్ కాదు sorry, bus stand, market, schools, hospitals, bus stop, sorry, first point location. ఈ లొకేషన్ అనేది డెవలప్ అవుతుందా లేదా అనేది గమనించాలి. అలాగే ఈ లొకేషన్కు దగ్గరలో bus stop and schools, hospitals, మార్కెట్లు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఇలాంటివి ఉన్నాయా లేదా అనేది గమనించాల్సి ఉంటుంది. అలాగే ఈ లొకేషన్లో ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుందా లేదా అనే విషయాన్ని కూడా గమనించాల్సి ఉంటుంది. Second one legal and clearance. ఈ ఇల్లు కొనాలనుకునే ఇల్లు పట్టా భూమిలో ఉందా లేదా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే రెరా రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంటి పైన కానీ ఫ్లాట్ పైన కానీ ఏమైనా కేసులు ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏమైనా బ్యాంక్ లోన్స్లో తాకట్టులో ఉందా అనేది కూడా చెక్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
తర్వాత నెంబర్ థర్డ్ వచ్చేసి కన్స్ట్రక్షన్ క్వాలిటీ అండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీలో ఏమేమి చూడాలంటే మనకు గోడల నాణ్యత ఎలా ఉంది, ఫ్లోరింగ్ నాణ్యత ఎలా ఉంది, ఫ్లోరింగ్ క్వాలిటీ, తర్వాత pipe line, water pipe line, drainage pipe line check చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కిచెన్ అండ్ బాత్రూమ్స్, అలాగే మిగతా గదులన్నీ కూడా వాస్తుకు అనుగుణంగా ఉన్నాయా లేదా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఫోర్త్ పాయింట్ వచ్చి మనకు బడ్జెట్ అండ్ ఫైనాన్స్ అండి. మనం కొనాలనుకునే ఇల్లు మనం అనుకున్న బడ్జెట్లో ఉందా లేదా అనేది కూడా క్యాల్కులేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మన బడ్జెట్లో లేకుండా బ్యాంక్ లోన్ తీసుకోవాల్సి వస్తే ఆ లోన్కు అప్రూవల్స్ అన్నీ ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఈ ఫోర్త్ పాయింట్లో బడ్జెట్ అండ్ ఫైనాన్స్లో ఇంకొకటి, కొన్ని gated community and semi gated కమ్యూనిటీలో ఉంటుంటాయి ప్రాపర్టీస్. అలాంటి ప్రాపర్టీస్కి మంత్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి. అలాంటి మంత్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏమైనా ఉన్నాయా, ఉంటే ఎంత ఉందనేది కూడా ముందుగానే తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ సరౌండింగ్స్ అండి. ఆ ఇంటి సరౌండింగ్ ఎలా ఉందనేది గమనించాల్సి ఉంటుంది. ఆ సరౌండింగ్లో ఏమన్నా చెరువులు, కుంటలు ఉన్నాయా, లేదా ఏదైనా ఫ్యాక్టరీలు ఉన్నాయా, పొల్యూషన్ రిలీజ్ చేస్తుందా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఏమైనా శబ్ద కాలుష్యం కానీ, ధ్వని కాలుష్యం కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉందా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇరుగు పొరుగు వారు ఎలాగున్నారు, రోడ్లు ఎలా ఉన్నాయి, మనకు ఎప్పుడైనా లేట్ అయినా కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంటుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి. తర్వాత నెంబర్ 6th వచ్చేసి ఫ్యూచర్ ప్లాన్స్ అండి. ఫ్యూచర్ ప్లాన్స్ అంటే మన జాబ్కి పోయి రావడానికి అనుగుణంగా ఉందా లేదా ఇల్లు, మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఇల్లు సరిపోతుందా లేదా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక 10 to 15 years తర్వాత మన ఫ్యామిలీలో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అయ్యారు అనుకోండి, యాడ్ అయినా కానీ మనకు ఈ ఇల్లు అనేది సరిపోతుందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మన పిల్లలకి స్కూల్స్కు, కాలేజీలకు అనుగుణంగా ఉందా లేదా, ఫ్యూచర్లో కూడా వాళ్ళు కాలేజెస్ చేంజ్ అయినా, మనం జాబ్ చేంజ్ అయినా మనకు పోవడానికి రావడానికి సౌకర్యంగా ఉందా లేదా అనేది కూడా ఇప్పుడే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 6 పాయింట్లను కనుక గమనించి చెక్ చేసుకున్నట్టయితే ఒక మంచి ప్రాపర్టీని కొనొచ్చండి. ప్రాపర్టీ కొన్న తర్వాత ఇబ్బందులు పడకుండా కొనక ముందుకే ఇవన్నీ ఆలోచించడం చాలా మంచి పద్ధతి. సో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల అయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకునే వాళ్ళు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇల్లు కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా కానీ మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే మనకు ఇంకొక రెండవ ఛానల్ కూడా ఉంది, my dream home guide. ఆ ఛానల్లో ఏంటంటే మనకి house కన్స్ట్రక్షన్ ఎలా చేసుకోవాలనే విషయాల గురించి వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంటుంది. ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని కూడా, ఆ రెండో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ని ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించండి. Thank you friends, bye bye.